నమస్తే ప్రభుజీ, ఎలా ఉన్నారు?
నమస్కారం. హరే కృష్ణ. బాగున్నానండి.
మన సమాజంలో సనాతన ధర్మాన్ని పట్టి పీడిస్తున్నది అంటరానితనం, కుల వ్యవస్థ. అసలు మన శాస్త్రాల్లో ఈ అంటరానితనాన్ని గురించి వివరించుందా?
Hare Krishna. So first thing, మీరు చెప్పింది అక్షరాలు నిజం. మన యొక్క ఈ హిందూ ధర్మం లేదా ఈ సనాతన ధర్మంకి చెడ్డ పేరు రావడానికి one of the main reason ఈ కుల వ్యవస్థ మరియు అంటరానితనం అనేది. వాస్తవంగా ఇది ఎంత పెద్ద సమస్యో తెలియదు, కానీ దీన్ని చక్కగా ఉపయోగించుకుని చాలామంది మన ధర్మానికి చెడ్డ పేరు తీసుకొచ్చారు. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న, మన శాస్త్రాలు మన ధర్మం ఈ యొక్క కుల వ్యవస్థని ప్రోత్సహిస్తున్నాయా అంటే అక్షరాల హండ్రెడ్ పర్సెంట్ ఇది అబద్ధం. యాక్చువల్గా కుల వ్యవస్థ అనేది మన శాస్త్రాల్లో లేనే లేదు. మన శాస్త్రంలో ఇవ్వబడింది వర్ణ వ్యవస్థ. ఈ వర్ణ వ్యవస్థ అనేది కాలాంతరం చెంది కుల వ్యవస్థ కింద రూపొందింది. సో ఈ వర్ణ వ్యవస్థ గురించి మాట్లాడితే ఇది స్వయాన భగవంతుడు శాస్త్రంలో చెప్పాడనమాట. భగవద్గీతలో చతుర్వర్ణ్యం మాయా సృష్టం గుణకర్మ విభాగశ అని చెప్పారనమాట. అంటే ఏమని చెప్పారంటే ఈ యొక్క నాలుగు వర్ణాలు అనేవి ఇది మాయా సృష్టం, నేనే స్వయంగా సృష్టించాను. కానీ దేని ఆధారంగా చెప్పారు? గుణ మరియు కర్మ ఆధారంగా చెప్పారనమాట. అంతే తప్ప ఇది నేను జన్మ ఆధారంగా చెప్పలేదు. వాస్తవంగా ఈ సమస్య దేనికి వచ్చింది అంటే ఈ యొక్క గుణ కర్మ నుంచి జన్మ అనే దానికి వెళ్ళిపోవడం వలన ఈ సమస్య అనేది పెద్దదైంది. సో కానీ కృష్ణుడు చెప్పాడు గుణ అండ్ కర్ణ కర్మ అంటే ఇంగ్లీష్లో చెప్పాలంటే సైకోఫిజికల్ నేచర్. ప్రతి ఒక్కడు కూడా నా కర్మానుసారంగా పర్టికులర్ గుణాలతో పుడతాడు. ఈ లైఫ్లో మనం ఏమేమైతే యాక్టివిటీస్ చేస్తామో తదనుగుణంగా ఒక రకమైన నేచర్ని, స్వభావాన్ని మనం అక్వైర్ చేస్తాం. అవే గుణాల కింద మారుతాయి. అవి నెక్స్ట్ టైంలో ఆ గుణాలతో మనం పర్టికులర్ పుడతామన్నమాట. కాబట్టి గుణ నువ్వు నీ యొక్క ఏ గుణంలో నువ్వు పుట్టావు, నువ్వు ఏ రకమైన పనిని ఎంచుకున్నావు, తద్వారాగా నీ వర్ణ అనేది డిపెండ్ అవుతుంది, రైట్? సో ఇది పాయింట్ నెంబర్ వన్. సో ఇప్పుడు సింపుల్ భాషలో చెప్పాలంటే మదర్ ఫాదర్ డాక్టర్స్. సో వాళ్ళ అబ్బాయి డాక్టర్ బై డిఫాల్ట్ డాక్టర్ అయిపోతాడా పుట్టుకతోనే?
లేదు కదా,
<laughs> అవాలంటే ఏం చేయాలి?
చదవాలి కష్టపడి.
ఎంబీబీఎస్ రాయాలి, ఏవో ఉంటాయి కదా.
అవును,
సిమిలర్గా ఒక పోలీస్, మా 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 ఫ్యామిలీ పోలీసులు కదా. ఇప్పుడు మా నాన్నగారు పోలీసు, నేను పోలీస్ అయిపోతానా? <laughs> పోలీస్ వాడు పిల్లవాడు పోలీస్ అవ్వాలని రూల్ ఏమైనా ఉందా?
లేదు.
దొంగడు అవ్వచ్చేమో, ఫర్గెట్ అబౌట్ పోలీసు. సో కాబట్టి డాక్టర్ కొడుకు బై డిఫాల్ట్ ఎలా డాక్టర్ అవ్వడు అంటే ఒక డాక్టర్ అవ్వడం అనేది ఆ జన్మ హక్కు కాదు, అది ఏమైనది. ఒక పోలీస్ కొడుకు అనేవాడు వాడికి పోలీస్ అవ్వడం అనేది జన్మ హక్కు ఏం కాదు. అదేవిధంగా మన భగవంతుడు ఇచ్చిన వర్ణాశ్రమంలో బ్రాహ్మణుల యొక్క పుత్రుడు బ్రాహ్మణుడు అవ్వాలని అదేం జన్మ హక్కు ఏం కాదు. క్షత్రియ పుత్రుడు క్షత్రియుడు అవ్వాలని జన్మ జన్మ హక్కు ఏం కాదు. మనము ఈవెన్ జైన్ సిద్ధాంతం ప్రకారంగా వాళ్ళు వాళ్ళ ఆరాధ్యుడు రిషభదేవుడు. మన భాగవతంలో కూడా రిషభదేవు గురించి వస్తుంది, rather one of the incarnation. So రిషభదేవుడు వంద మంది పుత్రుల్లో ఎనభై ఒక్క సంతానము వాళ్ళు బ్రాహ్మణులు అవుతారు, రైట్? రిషభదేవుడు స్వయం క్షత్రియుడు. ఒక క్షత్రియుడి పుత్రులు ఎనభై ఒక్క మంది బ్రాహ్మణులు అవుతారు. నెక్స్ట్ పది మంది క్షత్రియులు అవుతారు, తొమ్మిది మంది పరమహంసలు అవుతారు. పరమహంసలు అంటే డైరెక్ట్గా వాళ్ళు సన్ బాబాజీ సన్యాసి అనమాట, రైట్?
ఓకే.
సో అంటే ఒకే తండ్రికి పుట్టిన పిల్లల్లో ఎనభై ఒక మంది బ్రాహ్మణులు, రైట్, పది మంది క్షత్రియులు అయ్యారు. ఆ పది మందిలో పెద్దవాడు భరతుడు, రైట్? సో ఆ భరతుడి పేరుతోనే మన భారతదేశానికి, ఇప్పుడు మన భారతదేశం అంటాం కదా, భరతఖండం అంటే యాక్చువల్గా ఆయన పేరు మీదనే వచ్చింది.
భరతఖండం.
అంతకుముందు ఇలావృత వర్షం అనేవాళ్ళు, తర్వాత భరతుడు పాలించాడు కాబట్టి దీనికి భరతవర్షం అని పేరు వచ్చింది.
ఓ
సో అంటే చెప్పేది ఏంటంటే మనము ఇప్పుడు జన్మతః అనుకుంటే ఆ వంద మంది కూడా క్షత్రియులు అవ్వాలి కదా.
అవును.
ఇప్పుడు కానీ మన భాగవతం చూసినట్లయితే, శాస్త్రం చూసినట్లయితే, సో ఒక క్షత్రియుడు పుట్టిన సంతానంలో చాలామంది బ్రాహ్మణులు అయ్యారు, కొంతమంది క్షత్రియులు అయ్యారు, రైట్? సో ఏ విధంగా ఒక డాక్టర్ కొడుకు అనేవాడు డాక్టర్ అవడం అనేది జన్మ హక్కు కాదు, దానికోసం ఆయన కష్టపడాలి.
అవును.
అదేవిధంగా శాస్త్రం కూడా ఏమని చెప్తుంది, జన్మత జాయతే శూద్ర అని చెప్తారు. అంటే పుట్టుకతో ప్రతి ఒక్కడు కూడా శూద్రుడే అని చెప్పి, సంస్కారే భవేద్విజ అంటారనమాట. కానీ ఆయనకు సంస్కారం అంటే మనకి ఉపనయనం అన్నీ చేస్తారు కదా, తర్వాత ద్విజ, రైట్? ద్విజ అంటే ఇక లెర్న్ శాస్త్రం అని చెప్పి. సో ఆ వేద భవత్ విప్రో బ్రహ్మ జానాతి ఇది బ్రాహ్మణ అని చెప్పి. సో ఒక వ్యక్తి బ్రాహ్మణుడు అవ్వాలంటే ఆయన జన్మతః అయిపోడు, జన్మతః శూద్రుడి స్థాయిలో ఉంటాడు. తర్వాత నెమ్మది నెమ్మదిగానే విప్ర ద్విజ బ్రాహ్మణుడు అవుతారనమాట. So that is a process. So అదేవిధంగా ఏ విధంగా మెటీరియల్ లైఫ్లో కూడా, మన భౌతిక జీవితంలో కూడా ఒక ఇంజనీర్ కొడుకు డైరెక్ట్గా పుట్టుకతో ఇంజనీర్ ఏం అయిపోడు ఏమని, మేబీ సినిమా హీరోల కొడుకు సినిమా హీరోలు అయిపోతున్నారు ఏమో నెపోటిజం, బట్ వాస్తవంగా it doesn't happen.
okay.
Cinema హీరోలు హీరోలు కూడా సినిమా హీరోలు ఏమి అయిపోవట్లేదు ఏమి, వాళ్ళు కూడా ఎంతో ట్రైనింగ్లు అని ఉంటాయి.
అవును,
సో ఎక్కడైనా సరే పుట్టుకతోనే ఎవరికి అదేమిని సంక ఇదేం అవ్వదు, సంక్రమించదు అదేమిని.
ప్రతి ఒక్కళ్ళకి కష్టే ఫలే.
Yeah, so Jan the concept is that guna and karma, not by janma. జన్మ కాదు అది, గుణ మరియు కర్మ. సో ఆ బేసిస్ మీద అది వర్ణ వ్యవస్థ, అది భగవంతుడు శాస్త్రంలో చెప్పాడనమాట. అంతెందుకు ఇంకా చెప్పాలి అంటే మన వైష్ణవ సంప్రదాయాల్లో కూడా చాలామంది ఆచార్యులు మనం చూసినట్లయితే వాళ్ళు they are very from low born caste, అంటే శూద్ర కమ్యూనిటీ. అంత ఈరోజు మనం వైకుంఠ ఏకాదశి జరుపుకుంటున్నాము. వైకుంఠ ఏకాదశి ఏ సందర్భంగా జరుపుకుంటున్నాం? నమ్మాల్వార్, పన్నెండు మంది అల్వార్లో నమ్మాల్వార్ అని అల్వారు ఉన్నారు. ఆయనకి భగవంతుడు కృప ఇచ్చిన రోజు ఈరోజు. ఆ సందర్భంగా మనం ఈరోజు వైకుంఠ ఏకాదశి జరుపుకుంటున్నాం. ఈ నమ్మార్వా ఈ నమ్మ అల్వారు ఆయన ఏ దానికి చెందినవారంటే శూద్ర క్యాస్ట్ ఆయన, కానీ ఆయన అల్వారు, మనం అందరం పూజిస్తున్నాము.
అవును.
అంతెందుకు ఈరోజు బ్రాహ్మణులు అందరూ కూడా పండుగ జరుపుకుంటున్నారు వైకుంఠ ఏకాదశి అని చెప్పి ఆయన దాని సందర్భంగా జరుపుకుంటున్నారు. సో దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? సిమిలర్గా మన గౌడీయ వైష్ణవ సంప్రదాయంలో కూడా మన నామాచార్య హరినామం యుగధర్మం అంటున్నాం కదా. హరినామం యుగధర్మం అన్నప్పుడు ఆ హరినామానికి నీ ఆచార్యులు ఎవరు? హరిదాస్ ఠాకూర్ అని చెప్పి. ఆయన ఒక మొహమ్మడన్ ఫ్యామిలీ, ఆయన ఒక శూద్రుడు.
మ్లే శూద్ర కూడా కాదు, మ్లేచ్ఛ ఇంకా తక్కువ.
ఓ అదే
అంటే జన్మతః పుట్టుకతో అయితే ఆయన ఒక మ్లేచ్ఛ కుటుంబం. కానీ ఆయన్ని మహాప్రభు గౌరవించారు, అందరు వైష్ణవులు ఆయన ఆచార్యుల కింద తీసుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు జన్మ అనేది మాత్రమే కొలమానమైనట్లయితే మరి వీళ్ళు ఆచార్యులు ఎలా అయ్యారండి? కాబట్టి గుణ అండ్ కర్మ.
చాలా మంచి విషయం చెప్పారు గురువుగారు. మరి మీరు చెప్పినటువంటి వర్ణ వ్యవస్థ దాని యొక్క ఉద్దేశం ఏంటి? ఇది సమాజానికి మంచి చేస్తుందా, చెడు చేస్తుందా?
ఇది చాలా డీప్ క్వశ్చన్ అండి. చూడండి, భగవంతుడు ఆయన ఏది ఇచ్చినా సరే దాని వెనక చాలా నిగూఢమైన అర్థం ఉంటుంది. యాక్చువల్గా నాకు తెలిసినంత వరకు, నేను ఇరవై ఒక్క సంవత్సరాలుగా నేను ఈ శాస్త్రాలు ఇవన్నీ నేను చదువుకుంటూ వచ్చిన నేను నేను ధైర్యంగా చెప్పగలను ఏంటంటే, దిస్ భగవంతుడు సృష్టించిన ఈ సిస్టమ్స్, ఈ వర్ణ వ్యవస్థ అనేది extremely intelligent and extremely scientific. Scientific scientific అంటే అది ఒక చాలా శాస్త్రీయము మరియు చాలా మేధస్సుతో కూడిన వ్యవస్థ ఈ వర్ణ వ్యవస్థ. ఇది ఎలాగో చెప్తాను. యాక్చువల్గా ఈ వర్ణ వ్యవస్థ అనేది it is not for domination, it is for cooperation. ఇది సహకారం కోసం. ఒక ఉదాహరణ చెప్పనా? ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక గుడ్డివాడు ఉన్నాడు, ఒక కుంటివాడు ఉన్నాడు, కుంటివాడు ఉన్నాడు, గుడ్డివాడు ఉన్నాడు. ఇద్దరు ఒక డెస్టినేషన్ చేరుకోవాలి. ఇప్పుడు ఆ గుడ్డివాడు వెళ్ళగలడు అక్కడికి ఒంటరిగానా? వెళ్ళలేడు. కుంటివాడు వెళ్ళగలడా? వెళ్ళలేడు. కానీ వాళ్ళిద్దరూ కలిస్తే, ఒకరినొకరు డామినేట్ చేసుకుంటే ఏం అవ్వదు. ఒకరినొకరు కలుసుకుంటే, ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ సిస్టంలో కుంటివాడు గుడ్డివాడి యొక్క భుజం మీద కూర్చుంటాడు, కూర్చొని అప్పుడు చెప్తాడు, మార్గనిర్దేశం చేస్తాడు ఆ కుంటివాడు.
చెయ్యి పట్టు.
గుడ్డివాడు ఆ ఏ మార్గ ఏ ఏ డైరెక్షన్లో తీసుకెళ్తాడో ఆ డైరెక్షన్ వెళ్తాడు. అప్పుడు ఏమవుతారు, ఇద్దరు కలిపి డెస్టినేషన్ చేరుకుంటారు. అవునా కాదా?
అవును.
సో దీన్ని ఏమంటారు, పరస్పర సహకారం అంటారు అనమాట, మ్యూచువల్ కోఆపరేషన్. సో ఈ వర్ణ వ్యవస్థ అనేది దాని యొక్క సృష్టికి మూల కారణం ఏమిటయ్యా అంటే పరస్పర సహకారం. దేనికోసం సహకారం? ఇద్దరు కలిసి సినిమాకి వెళ్ళడం కోసమా? ఇద్దరు కలిపి ఒక లిక్కర్ షాప్కి వెళ్ళడం కోసం కాదు. ఇద్దరూ కలిపి ఆత్మసాక్షాత్కారం పొందడం కోసం, భగవంతుని ధామం చేరుకోవడం కోసం. సో వాస్తవంగా మన శాస్త్రం ఏం చెప్పినా సరే అల్టిమ్ లక్ష్యం ఏం చెప్పండి? అంతే నారాయణ స్మృతి. ఒక శ్లోకం ఉంటుంది కదా, ఏ భాగవతంలో వస్తుంది, మొదటి స్కందం రెండవ అధ్యాయంలో, ధర్మ స్వానుష్ఠిత పుంస విశ్వక్షేణ కథాసుయత్ నా ఉత్పాతయేత్ యదృతిం శమ ఏవహి కేవలం అని చెప్పి. అంటే ఈ వర్ణ వ్యవస్థ అనేది అల్టిమేట్గా జీవితం యొక్క లక్ష్యం, అంతిమ లక్ష్యం ఏంటంటే ఆత్మసాక్షాత్కారము, అవునా కదా? భగవంతుని ప్రేమ పొందడము. సో అలా పొందాలి అంటే అది ఆధ్యాత్మిక విషయము. కానీ ఒక బద్ధావస్థలో ఉన్న జీవి, ఇప్పుడు మనం ఉన్నాము, మనం భక్తి చేసుకోవాలన్నా సరే మనకి ఈ యొక్క భౌతిక స్థితిగతులు పరిస్థితులు మనకు అనుకూలంగా ఉంటేనే కదా మనం భగవంతుని చేసుకోగలం ఏదైనా సరే.
అవును. అవును.
కాబట్టి భగవంతుడు ఈ యొక్క సాధారణ బద్ధజీవి అతడి యొక్క భౌతిక జీవితము సరళంగా చేయడం ద్వారా అతను ఆధ్యాత్మిక జీవితం మీద ఎక్కువ ఫోకస్ పెట్టచ్చు. ఇప్పుడు మీరే ఉన్నారు, ఇప్పుడు మీకు అట్లీస్ట్ రోటీ కపడా మకాన్ పెద్ద సమస్య లేదు మీకు, కనీస అవసరాలు తీరిపోతున్నాయి. అప్పుడు మీకు భగవంతుని గురించి ఆలోచించుకునే టైం ఉంటుంది, మందిరం రావడం టైం ఉంటుంది.
ఉమ్.
కనీసం తిండి గుడ్డ లేనప్పుడు వాటి మీద మనసు వెళ్ళిపోతుంది తప్ప వేరే విషయాల మీద మీరు మనసు లగ్నం చేయలేరు, అవునా కాదా?
అవును.
ప్రతి ఒక్కరికి నేను చెప్పినట్టు కర్మానుసారంగా ఒక రకమైన లక్షణం గుణాలు వస్తాయన్నమాట. దాన్నే వర్ణ అంటారు. ఆ గుణాల ప్రకారంగా ఆ వ్యక్తికి ఒక రకమైన సైకోఫిజికల్ నేచర్ ఉంటుంది. తద్వారా వాళ్ళు ఒక రకమైన పనులు ఈజీగా చేయగలుగుతారు. సో భగవంతుడు నాలుగుగా విభజించారు. అందులో మొదటి వర్ణం పేరు బ్రాహ్మణ, రెండో వర్ణం పేరు క్షత్రియ, మూడో వర్ణం పేరు వైశ్య, నాలుగో వర్ణం పేరు శూద్ర అని చెప్పి.
ఉమ్. ఉమ్.
సో ఈ నాలుగు వర్ణాల గురించి మళ్ళీ ఇంకేం చెప్పారంటే కంపారిజన్ కూడా మళ్ళీ ఒక రెండు సిస్టమ్స్గా కంపేర్ చేశారు. ఒకటేంటంటే భగవంతు ఈ యొక్క వ్యవస్థ అన్నాం కదా, సమాజం.
ఉమ్. ఉమ్.
ఈ సమాజం అనేది శరీరం అయితే, ఈ సమాజం అనేది శరీరం అయితే ఆ శరీరానికి తల ఈ బ్రాహ్మణులు అని చెప్పి, ఆ శరీరానికి భుజాలు ఈ క్షత్రియులు అని చెప్పి, ఆ శరీరానికి ఉదరం ఈ వైశ్యులు, ఆ శరీరానికి పాదాలు శూద్రులు అని చెప్పి చెప్పారనమాట. ఇంకొక కంపారిజన్ భాగవతంలో ఏమొస్తుందంటే భగవంతుడు విరాట్ రూపం, విరాట్ రూపం అంటే ఈ ఎంటైర్ భౌతిక ప్రకృతి, ఈ విరాట్ రూపం, విశ్వరూపం, విరాట్ రూపంలోకి ఆయన భగవంతుడు తల నుంచి, అంటే విరాట రూపం, విరాట పురుషుడు, విరాట పురుషుడు తల నుంచి బ్రాహ్మణులు వస్తున్నారు.
ఉమ్.
విరాట రూప భుజాల నుంచి క్షత్రియులు, వారి యొక్క థైస్ నుంచి వైశ్యులు అండ్ పాదాల నుంచి శూద్రులు వస్తారని చెప్పారనమాట. సో ఎసెన్షియల్గా బ్రాహ్మణులు అంటే ఏంటంటే ఎవరికైతే జ్ఞాన సముపార్జన అనేది అత్యంత సులభము, వన్ who is knowledgeable, వారు బ్రాహ్మణులు. అంటే సత్వగుణం అనేది వాళ్ళకి స్వాభావికం కాబట్టి సత్వగుణంలో ఉన్న వాళ్ళకి జ్ఞానం అనేది చాలా సులభంగా వస్తుంది. ఆలోచన శక్తి, అవగాహన శక్తి, జ్ఞానం అనేది, జ్ఞాన సముపార్జన వాళ్ళకి చాలా చాలా సులభంగా ఉంటుంది అనమాట.
ఎక్కువ ఉంటుంది. ఉమ్.
సో ఇది బ్రాహ్మణ వర్గం.
ఉమ్.
క్షత్రియ వర్గం అంటే వాళ్ళకి ధైర్యము, సాహసము, నెక్స్ట్ వారికి బాధ్యత మరియు న్యాచురల్ లీడర్షిప్, రైట్, తెగింపు, ఇవన్నీ వాళ్ళకి అంటే శక్తి, శారీరకంగా మానసికంగా శక్తి వీరికి బలంగా ఉంటుంది.
ఉమ్.
ఇది క్షత్రియ వర్గం అనమాట. అంటే సత్వ ప్లస్ రజగుణాల్లో ఉంటారు వీళ్ళు, లీడర్షిప్, ఎస్, క్షత్రియ గుణాలు అనమాట.
లీడర్షిప్ క్వాలిటీస్ అంటారు.
సో మూడోది ఏంటంటే వైశ్యాస్ అని చెప్పి. సో వీళ్ళకి ఏంటంటే ఫర్ దెమ్ మనీ జనరేషన్, సంపద సృష్టించడం అనేది వీళ్ళకి ఎడం చేతి చిటికిన వేలు అంటారు కదా, చిటికిన వేలు పని అంటారు కదా, వీళ్ళకి సంపద సృష్టించడం అనేది చాలా చాలా సులభంగా ఉంటుంది అనమాట, రైట్.
ఉమ్.
ఇది వైశ్య కమ్యూనిటీ, వీళ్ళు సమాజానికి పోషకులు వీళ్ళు. అండ్ శూద్ర కమ్యూనిటీ అంటే వాళ్ళకి స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోవడానికి స్వతహాగా వాళ్ళకి ఇష్టం ఉండదు, వాళ్ళు తీసుకోలేరు, స్వతంత్రాన్ని హ్యాండిల్ చేయలేరు, వారు ఒకరి కింద ఉండడానికి ఇష్టపడతారనమాట. ఇది శూద్ర కమ్యూనిటీ అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు భగవంతుడు ఈ వర్ణ వ్యవస్థ మీరు అడిగారు కదా, దీనివల్ల ఏంటి ఉపయోగాలు అన్నారు కదా.
ఉమ్.
ఇప్పుడు గమనిస్తే ఈ నాలుగురులో ఎవరు కూడా సొంతంగా తమ కాళ్ళ మీద తాము నిలబడలేరు. ఫర్ ఎగ్జాంపుల్ బ్రాహ్మణులు తీసుకున్నట్లయితే వారు చేసే బ్రాహ్మణులు అంటే టిపికల్గా పౌరోహిత్యం, అర్చకం అండ్ టీచింగ్,
ఆధ్యాత్మిక
ఆధ్యాత్మికం అన్న. సో ఈ మూడు వారు చేస్తారనమాట. సో వీళ్ళు అంటే వీళ్ళు ధర్మ పరిరక్షకులు, వీళ్ళు సో ధర్మాన్ని ప్రచారం చేస్తారు. కానీ బ్రాహ్మణుడు అనేవాడు క్షత్రియుడు సపోర్ట్ లేకుండా చేయలేడు. ఇప్పుడు చాణక్యుడు అంతటి వాడికి కూడా ఆయన రాజ్యంలో అధ అధర్మం ఉంది, అధర్మాన్ని పక్కకి తప్పించాలంటే ఆయన చంద్రగుప్తుడు అవసరం పడ్డారు. సిమిలర్గా సో చాణక్యుడికి చంద్రగుప్తుడు అవసరం పడింది, అండ్ చంద్రగుప్తుడు కూడా చాణక్యుడు లేకపోతే అంత సక్సెస్ ఉండేవాడు కాదు, రైట్? సో బ్రాహ్మణుడికి క్షత్రియుడు అవసరం పడుతుంది, క్షత్రియుడికి బ్రాహ్మణుడు అవసరం పడుతుంది. క్షత్రియుడు అనేవాడు ఏం చేస్తారంటే బ్రాహ్మణులకి ఆ రక్షణ కల్పిస్తారు మరియు వేరే ఫోర్సెస్ నుంచి ప్రొటెక్షన్ ఇస్తారు. అండ్ ఎప్పుడైతే వీళ్ళిద్దరు కలిసిమెలిసి ఉంటారో అప్పుడు సమాజం ప్రశాంతంగా ఉంటుంది. ఆ ప్రశాంతంగా ఎక్కడైనా సరే ప్రశాంతంగా ఉన్న సమాజంలోనే మనకి ఇన్వెస్ట్ చేయాలనిపిస్తుంది. వైశ్యులు అనే వాళ్ళు ఏం చేస్తారు, అప్పుడు వాళ్ళు సంపద సృష్టిస్తారు, అది వాణిజ్యం కానీ వ్యవసాయం కానీ. అండ్ అలా చేసినప్పుడు వారికి నాలుగు చేతులు అవసరం పడతాయి, ఆ నాలుగు చేతులనే శూద్రులు అంటారనమాట, రైట్? ఈ రోజు భాషలో చెప్పాలంటే ఒక ఫ్యాక్టరీ కట్టేవాడు వైశ్యుడు అయితే ఆ ఫ్యాక్టరీలో పనిచేసేవాడు శూద్రులు అనుకోవచ్చు. సో ఈ విధంగా వైశ్యులు శూద్రులు కలిపి సంపద సృష్టిస్తారు. అలా సంపద సృష్టించినప్పుడు ఏమవుతుంది అంటే మ్యూచువల్ సైకిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. సంపద సృష్టించినప్పుడు ఆ సంపద పది మంది కళ్ళు పడతాయి, కళ్ళు పడినప్పుడు ఆ వైశ్యుడు దెబ్బ అయిపోతాడు, వాడికి మళ్ళీ క్షత్రియుడు అవసరం పడుతుంది. అంటే అగైన్ బ్యాక్ రివర్సింగ్ చెప్తున్నాను, క్షత్రియుడు అవసరం పడుతుంది. మరి క్షత్రియుడు కంట్రోల్ చేస్తారు. క్షత్రియుడికి అపరిమితమైన అధికారం వచ్చినప్పుడు అతను కూడా అహంకారాలు అనేవి రావచ్చు, అతన్ని ఎవరు కంట్రోల్ చేస్తే బ్రాహ్మణుడు అనేవాడు కంట్రోల్ చేస్తారు అనమాట. సో ఈ విధంగా ప్రతి ఒక్కరికి ఒక బాధ్యత ఉంటుంది మరియు వారికి ఒక పరిమితులు ఉంటాయన్నమాట. పరస్పర సహకారం వల్ల ఏమవుతుందంటే ఆ సమాజం అంతా ధార్మికంగా ముందుకు వెళ్తుంది. అండ్ బ్రాహ్మణుడు అనేవాడు ఏం చేస్తారు, వారికి భౌతిక విద్య ఆధ్యాత్మిక రెండు విద్యలు నేర్పిస్తారు. ఇప్పుడు వాళ్ళు ఆస్ట్రాలజీ అంటే జ్యోతిష్యం చూస్తారు, తద్వారా ఏ ముహూర్తంలో పెట్టాలి, నెక్స్ట్ వ్యవసాయం కూడా ఏ టైంలో ఏం చేయాలి, వారికి వైశ్యులకి శూద్రులకి కూడా జ్ఞానాన్ని అందిస్తారు, ముహూర్తాలు పెడతారు. సో ఆ విధంగా ఈచ్ వన్, సో నలుగురు సమాజానికి అవసరమే, కానీ నలుగురిలో కూడా జ్ఞానం ఇచ్చేవాడిని లీడర్గా ఎంచుకుంటారు, అది బ్రాహ్మణ వర్గం అని చెప్పి, రైట్? ఇప్పుడు సింపుల్గా ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఒక బండి ఉందండి, మనం ఒక కారులో వెళ్తుంటాము, కారుకి యాక్సిలరేటర్ కొడతాం, ఇంజిన్ ఇంజిన్ అనేది యాక్చువల్ ఇంజిన్ లేకపోతే బండి ముందుకెళ్ళదు. ఇంజిన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఇంజిన్ అనేది క్షత్రియ వర్గం అనుకుంటే ఆ ట్యాంక్లో పెట్రోల్ ఉండాలి, పెట్రోల్ లేకపోతే బండి కదలదు, ఎంత మంచి ఇంజిన్ అయినా సరే. ఆ పెట్రోల్ అనేది ఎవరు? వైశ్యులు. సో కానీ టైర్లు లేకపోయినా వెళ్తుందా? పనిచేసే వాళ్ళు పని చేసే యాక్చువల్ టైర్లే కదా, నేలకు తాగే టైర్లు, టైర్లు అనేవి శూద్రులు అయితే బ్రాహ్మణులు అనేవి స్టీరింగ్. ఈ మూడు ఉన్న అసలు స్టీరింగ్ లేకపోతే బండి వేరే డైరెక్షన్ వెళ్ళిపోతుంది. కాబట్టి నాలుగిట్లు ఏది ముఖ్యము? ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాదు కదా, నాలుగు ముఖ్యమే, నాలుగు సమానమే.
అవును.
బండి నడవాలంటే నాలుగు సమానమే, కానీ నాలుగు సమానమే కానీ స్టీరింగ్ మాట వినాల్సిందే, అప్పుడే బండి ముందుకు. అలా అని చెప్పి స్టీరింగ్ సొంతంగా ఏం చేయలేదు. కాబట్టి సమాజం భగవంతుడి సృష్టి ఎలా ఉంది అంటే ప్రతి ఒక్కరూ పరస్పర సహకారంతో ఒకరు సహకరించుకోవడం ద్వారా వారు భగవంతునికి ప్రీత్యర్థులు అవుతారు. ఎందుకంటే కృష్ణ సిస్టమ్ అది. ఆ సిస్టంలో నువ్వు ఒక పావు నీ వంతుని సరిగ్గా నిర్వర్తించడం ద్వారా నువ్వు భగవంతునికి ఆనందాన్ని ఇస్తున్నావు. తద్వారా సమాజం హోలిస్టికల్లీ హోలిస్టికల్లీ సమాజం మొత్తం కూడా భగవంతుని వైపు వెళ్తుంది. ఎందుకంటే వారి వారి వృత్తి, ఆ వర్ణ అంటే వృత్తి అంటాం కదా, ఆ వృత్తి ధర్మాల్లోనే భగవంతుని ఇన్కల్కేట్ చేశారు. ఈ రోజుల్లో వృత్తి అంటే ఏదో మాంసం కొట్టోడు లేకపోతే ఫిష్ ఆంధ్ర అని చెప్పి వాటిలో భగవంతుడు లేడు అక్కడ. అది పూర్వకాలంలో ప్రతి వృత్తిలోనే భగవంతుడు ఉన్నాడు. కాబట్టి నీ వృత్తిని సక్రమంగా చేసుకోవడం ద్వారా కూడా నువ్వు స్వయంగా భగవంతుడి దగ్గరికి వెళ్తామన్నమాట. Understanding right? So ఇది ఈ రకంగా మనం చూసినట్లయితే <clears throat> the system mutual cooperation and ప్రతి ఒక్కరూ వాళ్ళకి భగవంతుడు ఏ అయితే స్వభావాలు ఇచ్చారో ఆ స్వభావాల్ని సైకోఫిజికల్ నేచర్ అని చెప్తున్నాము. ఆ స్వభావాలకు అనుగుణంగా వాడు తమ వర్క్ చేసుకోవడం ద్వారా వాడు హ్యాపీగా ఉంటున్నాడు, వాడేం స్ట్రెస్ ఫీల్ అవ్వట్లేదు. కాబట్టి సమాజంలో ప్రతి ఒక్కరు కూడా ఎవరి పని వాళ్ళు చేసుకోవడం ద్వారా ఏమవుతుందంటే మనం ప్రశాంతంగా ఉండగలము, ఇంట్లోనైనా సరే, ఒక వ్యవస్థలో అయినా సరే, ఒక సమాజంలో అయినా సరే. సో ఈ వర్ణ వ్యవస్థ అనేది మన శరీరం కూడా తల చేసిన పని తను చేయాలి, కాలు చేయాల్సిన పని కాలు చేయాలి, చేతులు చేయాల్సిన పని చేతులు చేయాలి. సో అలాగా చేయడం ద్వారా ఏమవుతుందంటే సమాజం అంతా ఒక మంచి డైరెక్షన్లో ముందుకు వెళ్తుంది, అందరూ హ్యాపీగా భగవంతుని చేరుకుంటారు. ఇది వర్ణ వర్ణ వ్యవస్థ.